గౌరీపట్నం వచ్చాం, పశ్చిమ గోదావరి జిల్లాలోని గౌరీపట్నం ఈ గ్రామం. ఇక్కడ మేరీమాత గుడి చూడడానికి మేము వచ్చాం. ఇక్కడ చూడండి, స్టాచ్యూ చూడండి, చాలా చక్కగా దీన్ని చెక్కారు. దీన్ని నేనే పునరుద్ధానమును, నేనే జయము, నేనే సత్యము, నేనే మార్గము, ఆదియము అంతము నేనే అనేసి ఇక్కడ పైన రాశాడు. యేసు ప్రార్థనా మందిరం అనేసి జీసస్ టవర్ అని రాశారు ఇక్కడ పైకి చూడండి. ఇది జీసస్ టవర్, ఇది గౌరీపట్నం ప్రాంతం. ఇది ఈ ఇప్పుడు మనం గౌరీపట్నం వచ్చాము, పశ్చిమ గోదావరి జిల్లాలోని మనం ఉన్నాం. ఇక్కడ మనం చూస్తుంది నిర్మలగిరి మేరీమాత పుణ్యక్షేత్రము. ఇది ఎంట్రన్స్ ముఖద్వారం. ఇది చూడండి, లోపలికి వెళ్ళి అనేక విషయాలు తెలుసుకుందాం. నిర్మలగిరి మేరీమాత పుణ్యక్షేత్రము. ఇక్కడ ప్రతి సంవత్సరం ఉత్సవాలు జరుగుతుంటాయి. మార్చి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తారీఖుల్లో పండుగలు జరుగుతుంది అనేసి ఇక్కడ రాసి ఉన్నారు. ఇక్కడ మేరీమాత స్టాచ్యూ కూడా ఉంది, విగ్రహం చూడండి. లోపలికి వెళ్దాం, లోపలికి వెళ్ళి చూద్దాం. గ్లాస్ గ్లాస్ తోటి దీన్ని నిర్మించారు. ఇది
మనము ఇప్పుడు చూస్తున్నది నిర్మలగిరి ప్రాంతం. ఇది పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరికి చాలా దగ్గరగా ఉంది. ఇది గౌరీపట్నము.
డాక్టర్ గారు అయినా
అదేవిధంగా గుణదల, విశాఖపట్నంలోని కూడా మేరీమాత గుడి ఉంది.
చూడండి, ఇక్కడ దూరం నుండి కనబడుతుంది చూడండి.
తమిళనాడులో, కేరళ అనేక ప్రాంతంలో పుణ్యక్షేత్రాలు ఉన్నాయి.
స్టాల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ చూడండి.
ఇదైతే ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా దగ్గర ఉన్న గోదావరికి ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో ఈ పుణ్యక్షేత్రం ఉంది.
భిక్షగాళ్ళు కూడా సహాయం కోరుతున్నారు
చాలామంది భక్తులు ఇక్కడికి వచ్చి చూసి వెళ్తూ ఉంటారు. ఇక్కడ లడ్డు ప్రసాదం కూడా ఉంది. శారీస్ కూడా ఇక్కడ అమ్ముతున్నారు. స్టాల్స్, అనేకమైన స్టాల్స్ ఉన్నాయి. ద్రా
కూడా ఉన్నారు. అంటే మేరీ మాతనే నూనె అండి ఇది, ప్రేయర్ ప్రేయర్ చూడండి, ప్రేయర్ నూనె కూడా ఇక్కడ అమ్ముతున్నారు. ఇక్కడ ప్రేయర్స్. ఇది ఎంత అండి? ఇది
ఇరవై అండి, ముప్పై.
ఇది ఇరవై రూపాయలు అంటే చిన్నది చూసారు కదా, చిన్నది ఇరవై రూపాయలు. పెద్ద బాటిల్ అయితే ముప్పై రూపాయలు. ఇక్కడ నూనె బాటిల్ కూడా చక్కగా అమ్ముతున్నారు.
మేరీమాత గుడిలోనూ మనకు దొరకని వస్తువులు ఏమీ లేవు. చిన్నపిల్లలు కూడా చక్కనైన ఆట బొమ్మలు, వస్తువులు అన్నీ ఉన్నాయి. తినడానికి ఆహార పదార్థాలు కూడా ఇక్కడ సమృద్ధిగా ఉన్నాయి. పర్వాలేదు, మీరు ఏమి తెచ్చుకోకపోయినా ఇక్కడ అన్ని వసతులు ఇక్కడ ఉన్నాయి. భోజన వసతి కూడా ఉచితంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. అదేవిధంగా స్టాల్స్ కూడా మనం చూసుకుంటే ఇక్కడ చాలా విధమైన స్టాల్స్ ఉన్నాయి చూడండి.
ఇరవై ఏడు రోజులు ఉంటుంది ఇక్కడ. ఏడు రోజులు ఎక్కువ రద్దీ ఎప్పుడు ఉంటుంది? ఆదివారం ఎక్కువ రద్దీగా ఉంటుందంట. స్టాల్స్ ఎన్ని గంటల వరకు ఉంటాయండి? ఆరు గంటల వరకు ఉంటాయి సాయంత్రం. తర్వాత
ఆట వస్తువులు చిన్నపిల్లలు కొనుక్కోవడానికి ఆట వస్తువులు, అదేవిధంగా గృహానికి సరిపడిన వస్తువులన్నీ ఇక్కడ ఉన్నాయి. స్టీల్ సామాన్లు అన్నీ ఉన్నాయి ఇక్కడ. అదేవిధంగా అద్దాలు, అదే లోపల వాగ్దాన ఇవి కూడా ఉన్నాయి, ఫొటోస్ మనం అన్నీ కొనుక్కోవచ్చు ఇక్కడ. చూడండి, అదిగో వాగ్దానంతో ఉన్న ఫ్రేమ్స్ కూడా ఇక్కడ అమ్ముతున్నారు. అదేవిధంగా ఇక్కడ అనేకమైన వస్తువులు విరివిగా అమ్ముతున్నారు, ఇక్కడ కొనుక్కోవచ్చు మనం. ఖాళీగా మనం వెళ్ళ వెళ్ళవలసిన అవసరం ఏం లేదు. చూడండి, ఇక్కడ స్టీల్ సామాన్లు కూడా చక్కగా ఇక్కడ అమ్ముతున్నారు.
కళ్ళజోళ్ళు కూడా చూడండి, పెద్ద అదిగో చక్కగా జంతికలు ఇవన్నీ సామాన్లు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇంకో పప్పు గుత్తులు ఎప్పుడన్నా ఎవరన్నా మాట వినకపోతే నెత్తి మీద కొట్టడానికి, అదేవిధంగా పప్పు రుబ్బుకోవడానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది, కొనుక్కోండి.
అన్ని పప్పు గుత్తి.
చిన్నపిల్లలు కూడా డాలు ఇక్కడ ఉన్న డాల్స్ అనేక డాల్స్. మీదండి స్టాల్?
మాదేనండి.
వ్యాపారం ఎలాగ ఉంటుంది?
వ్యాపారం చాలా డల్ అండి.
డల్గా ఉంటుందా వ్యాపారం? డల్గా ఉంటుంది,
దీని ముందు ఫస్ట్ బాగానే ఉండేది, ఇప్పుడు కొద్దిగా చాలా డల్.
డల్గా ఉంది.
వ్యాపారం చాలామంది వస్తారండి.
అనేక మంది వస్తారండి ఇక్కడికి, వేరు వేరు ప్రాంతాల నుండి వస్తూ ఉంటారు ఇక్కడికి.
చాలా చోట్ల నుంచి వస్తారు. ఎక్కడ అనకాపల్లి, గుంటూరు సైడు ఇవన్నీ నుంచి వస్తారు.
ఓకే అండి.
నేను ఇప్పుడు పెట్టి ముప్పై సంవత్సరాలు
ఇది అద్దెకేనండి ఇవి?
ఇదే అండి.
పైన మహేంద్ర మా ఫాదర్ గారు నెల నెలకి ఇచ్చానండి, బాగా చూస్తారు అందరు.
పైన ఫాదర్ గారు అదే అక్కడ ఎదుర్కొన్నారు. మంచిగా చాలా బాగా చూస్తారు.
మాట్లాడొచ్చా ఫాదర్ గారితో?
మాట్లాడవచ్చు, బాగానే ఉంటారు.
అలాగే ఫాదర్ గారు యాంగిల్స్ కూడా అమ్ముతున్నారు ఇక్కడ, గాజులు అన్ని స్టాల్స్ కూడా ఇంకా అన్నీ కొనుక్కోవచ్చు ఇక్కడ. కళ్ళజోళ్ళు ఉన్నాయి, అన్ని అన్ని రకాల. ఏంటమ్మా?
ఎందులో పెడతానికి వేస్తున్నారు?
యూట్యూబ్లో Tabernacle Testimonies అని యూట్యూబ్ ఛానల్ మాది.
యూట్యూబ్‌లో. ఏ ఊరు? హ్మ్. హుహు.
ఛానల్లో మనకు వస్తుంది. మీకు మళ్ళీ వచ్చి
ఆ!
సబ్స్క్రైబ్
ఆ! సరే.
చూడండి. అందరు ఖాళీగా ఉన్నారు. ఆదివారం మాత్రం రద్దీగా ఉంటుంది కదండి. ఓకే. అది మరి మిర్రర్స్ కూడా ఉన్నాయి, అద్దాలు కూడా. టిఏబిఈఆర్ ఎన్ఏసిఎల్ఈ.
ఇక్కడ మనం చూస్తుంది తులాభారం ఉంది కదా, ఇందులో చిన్నపిల్లల్ని అందులో పెట్టి పటికీ బెల్లం కానీ డబ్బులు కానీ వేసి వాళ్ళని తూకం చేస్తారు. అంటే అలాగా దేవుడికి సమర్పించుకుంటారు పిల్లల్ని. మనం పైకి వెళ్ళి చర్చి చూద్దాం. ఓకే, అనేక మంది భక్తులు ఈ మందిరాన్ని చూడడానికి వస్తున్నారు. పాప కూడా ఏదో ఫోటో కొనుక్కుంది. ఇక్కడ ఫోటో తీస్తున్నారు. ఇక్కడ ఫోటో తీసి మళ్ళా మనకి ఫోటో కూడా మనకి ఇస్తున్నారు. ఖర్జూరం కూడా ఇక్కడ అమ్ముతున్నారు స్టాల్స్. ఇక్కడ వస్తున్న భక్తులందరికీ ఫోటోలు తీసి ఈ విధంగా ఫోటో తీసి మళ్ళీ వాళ్ళకి ఫోటో కడిగేస్తున్నారు. చూడండి, అందమైన ప్రదేశం. ఇన్ చర్చ్ చాలా చక్కగా నిర్మించారు. నిర్మలగిరి మాత దేవాలయం మనం చూస్తుంది నిర్మలగిరి మాత దేవాలయం. మెట్లు కూడా ఇటు నుండి ఎక్కొచ్చు, అటు నుండి కూడా ఎక్కొచ్చు, అటు నుండి దిగవచ్చు, ఇటు నుండి కూడా దిగవచ్చు. స్టాల్స్ కూడా ఇక్కడ చాలా స్టాల్స్ ఉన్నాయి చూడండి. ఫోటోలు ఫోటోగ్రాఫర్స్ ఫోటోలు తీస్తున్నారు. ఒకసారి చూపించండి ఫోటో, ఏ విధంగా ఫోటోలు తీసి మనకి ఇస్తున్నారు. ఓకే, ఎంతంటే
పెద్దది నూట యాభై అన్న, పెద్దది నూట యాభై, చిన్నదైతే యాభై.
యాభై రూపాయలు. ఓకే, ఎవరన్నా ఇక్కడికి వస్తే స్టూడియో కూడా ఇక్కడ ఉంది. చక్కనైన మనీషా స్టూడియో అంట, పులిదిండి బ్రదర్స్. ఇక్కడ ఫోటోలు కూడా మనకి తీస్తున్నారు. అదేవిధంగా నిమ్మరసం ఉంది ఇక్కడ. స్టాల్స్ చూడండి. ఫోటో యాభై రూపాయలు అని ఉంది. ఫోటో స్టూడియోస్ ఉన్నాయి ఇక్కడ చూడండి. అనేక మంది ఇక్కడికి వచ్చారు. చాలామంది ఈ నిర్మలగిరి మాత మందిరం చూడడానికి చాలామంది వచ్చారు. చూడండి, చాలా చాలా పెద్దగా ఉంది చూడండి చర్చ్. మీ ఇటు పక్కన కూడా చూపిస్తున్నాను, దక్షిణ వైపు మీకు చూపిస్తున్నాను. చాలా కళాత్మకంగా దీన్ని నిర్మించారు. దీన్ని పైన కూడా టవరం గోపురం లాగా ఉంది చూడండి. ఇటుకి ఇటుక కాదు, ఇది రాయితోటి కట్టిన నిర్మాణం. చుట్టూ చూపిస్తున్నాను మీకు చూడండి.
నిర్మలగిరి మాత కనపడిన దృశ్యాలన్నీ తీస్తున్నాం చూడండి చక్కగానే. మా దగ్గర ఎక్విప్మెంట్స్ తక్కువ ఉన్నాయి కాబట్టి సెల్ ఫోన్ తోటి తీస్తున్నాను. ఇక్కడ అనేక మంది చూడండి పిల్లలు, చూపించండి పిల్లల్ని.
ఉమ్.
వాళ్ళు ప్రాంతాలు ఇప్పుడు సెలవులు కాబట్టి వాళ్ళు వచ్చి ఇక్కడ ఇలాంటి ప్రాంతాలు చూస్తున్నారు. ఇలాంటివి అన్నీ తెలుసుకోవాలి చిన్నపిల్లలు, మీరు అన్నీ నేర్చుకోవాలి. ఇక్కడ చూడండి ఫోటో తీసుకుంటున్నారు చక్కగా. హిందూ దేవాలయంలో ఉన్నట్టు మనకు కూడా ఇక్కడ యేసుక్రీస్తు ధ్వజస్తంభం కూడా ఉంది. పూర్తిగా చూపించండి ధ్వజస్తంభం. మరి ఇది ఎందుకు నిర్మించారో మనకి తెలియదు కానీ యేసుక్రీస్తు తల్లి అయిన మరియమ్మ గారు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరు ఉంది కాబట్టి నిర్మలగిరి మాత, వైజాగ్లో అయితే వేరే పేరు.
ఏంటండి
యూట్యూబ్ ఛానల్ అండి.
పర్మిషన్ ఇచ్చారు?
లేదండి, వాట్సాప్
ఫాదర్ పర్మిషన్ తీసుకుంటున్నాను.
ఎక్కడున్నారండి ఫాదర్? ఆపండి ఆపండి ఫాదర్ గారు పర్మిషన్.
ఏ ఛానల్ అంకుల్? పర్మిషన్ తీసుకో. ఏ ఛానల్?
ఉమ్, ఓకే ఓకే.
Tabernacle testimonies.
తీయకండి మాస్టర్, తీయకూడదు. అక్కడ ఫాదర్ మళ్ళీ ఇబ్బంది పడుతుంది.
ఉమ్.
మీరు మీకు ఉన్నది తీయకూడదు. మీరు క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి.
సరే, లోపల చూపిస్తాను.
క్లోజ్ చేయకపోతే మీరు బయటికి వెళ్ళిపోవాలి.
Okay okay.
దీని నిమిత్తం అబ్జెక్షన్ చేస్తున్నారు. అంటే ఒక్కొక్క దేవాలయంలో ఒక నియమ నిబంధనలు ఉంటాయి కాబట్టి మనం కూడా వాటిని పాటిద్దాం. ఇక్కడ చూశారు కదా, ఈ కట్టడము రాతి కట్టడంతో నిర్మించారు. ఇది ఎంత రాయితోటి కట్టారు, చాలా కళాత్మక అది మనకు ఉంది. ఇక్కడ నుండి ఒక్కసారి వ్యూ చూద్దాము చుట్టూరు. అదిగో చాలా చక్కగా అందంగా ఈ ప్రాంతము మనకు కనబడుతుంది కాబట్టి పైకి వెళ్ళి కూడా మనం చూద్దాం. చూడండి, చాలామంది భక్తులు విశ్వాసులందరూ ఈ ఖాళీ సమయంలో, పండగ సమయంలో, ఇది పండగ ఇప్పుడు అంటే అన్యుల యొక్క పండుగ కానీ ఇక్కడ ప్రతిరోజు ఇక్కడికి వస్తున్నారు. చాలామంది వచ్చి ఈ ప్రాంతాన్ని చూసి వెళ్తున్నారు. పర్మిషన్ లేదు కానీ మామూలుగా బయట అవుట్డోర్ తీస్తున్నాను నేను. లాగ్ కాదు, మామూలుగా వీడియో ఏంటి ఎన్ఏసిఎల్ఈ.
చూడు అయ్యా.
Thank you.
మీరు వచ్చారు సార్ గారు ఛానల్ చూసుకో.
స్టాల్స్లో ఇదేంటండి, స్టార్ ఫ్రూట్ అమ్ముతున్నారు. ఓకే, పైకి వెళ్దాం. పైన ఇంకా పెద్ద చర్చ్ ఉంది, అది చూసొద్దాం.
కళ్ళ చూడండి, పొద్దున్న పాటాడు ఏడు కళ్ళ చూడండి. ఏం వీడియో చేద్దాం మమ్మల్ని?
తీస్తున్నాం
ఓకే.
Tabernacle Testimonies ఛానల్ చూస్తున్న వీక్షకులు అందరూ స్కిప్ చేయకుండా చూడండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త కొత్త బైకులు కూడా వస్తే ఇక్కడ కార్లు కూడా ఇక్కడ అభిషేకం చేస్తున్నారు. ఇదే ఆ మెట్ల ద్వారా వెళ్ళొచ్చు. అదేవిధంగా కార్లు, బైకులు ఇవన్నీ ఈ మార్గం ద్వారా పైకి వెళ్తాయి. టికెట్ ఉందో దీన్ని కూడా క్రింద టికెట్ తీసుకుని పైకి రావాలి. అంబాబాయ్ ఆవేశం వస్తుంది పైకి వెళ్ళినప్పుడు. చూడండి, కార్ల ద్వారా పైకి వెళ్ళి అవన్నీ దర్శించుకుని మళ్ళీ కిందకు వస్తున్నారు. చూడండి, స్టాచ్యూ కూడా యేసు ప్రభు గారు గొర్రె పిల్లని ఎత్తుకున్నట్టు ఇక్కడ స్టాచ్యూ కూడా ఉంది. రెండో భాగం రెండో భాగము తర్వాత ఎపిసోడ్లో మనం చూద్దాం. అంతవరకు మీకు అందరికీ శుభావందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.